ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. అప్పుల బాధలు తీరి సంపన్నులు కావాలి అంటే అమావాస్య తర్వాత ఇలా చేయండి, మంచి జరుగుతుంది. అమావాస్య తరువాత వచ్చే మంగళవారం ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే విధంగా చేస్తే కష్టాలన్నీ కూడా తీరిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అంటున్నారు. మరి అమావాస్య తర్వాత ఏం చేస్తే అప్పులు తీరుతాయి? అమావాస్య తరువాత చేయవలసిన ఆ పరిహారం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇల్లును చూసి ఇల్లాల్ని చూడాలి అన్నారు మన పెద్దలు. ఈ సామెత ఊరికే అనలేదండి. ఇంటిని పరిశుభ్రంగా ఉంచే చోటే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మహిళలు తమ రోజువారీ కార్యక్రమాలను ఓ క్రమ పద్ధతిలో చేశారే అనుకోండి, ఆ ఇంట్లో ధనలక్ష్మి తాండవం చేస్తుంది. రోజూ ఆడవారు ఇలా చేస్తే పేదరికం ఆ ఇంటిని వదిలి ధనవంతులవడం ఖాయం. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్ర లక్ష్మి వెంటాడుతుంది. స్త్రీ ఇంటిని శుభ్రం చేయాలి అంటే సూర్యోదయానికి ముందే చేయాలి, అవునా? సూర్యోదయం తరువాత శుభ్రం చేస్తే ఇంటికి పేదరికం కలుగుతుంది. ఇంటిని సూర్యోదయానికి ముందే శుభ్రం చేయాలి. శుభ్రపరిచిన వెంటనే స్త్రీ స్నానం చేయాలి. మధ్యాహ్నం ఆలస్యంగా స్నానం చేస్తూ ఉంటారు కొంతమంది. అలా చేస్తే ఇంట్లో పేదరికంతో పాటు ఒంటికి బాధలు కూడా తప్పవు. ఇక ఇంటి మెయిన్ డోర్ అంటే ప్రవేశ ద్వారం విషయానికి వస్తే మీకు వీలైనంత అందంగా ఆకర్షించేలాగా చెయ్యండి. ఇంటి శ్రేయస్సు అభ్యున్నతి కోసం మహిళలు తమ పట్టుదలతో రోజువారీ జీవితాన్ని కొనసాగించడం కూడా చాలా ముఖ్యం. ఇలాంటి కొన్ని చిన్ని చిన్ని చిట్కాల్ని పాటిస్తే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారడమే కాదు, ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో వెలిగిపోతుంది. ఇక అమావాస్య దాటిన తొలి మంగళవారం రోజు ఇంట్లో ఈ పూజ చేశారే అనుకోండి, అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయని జ్యోతిష పండితులు చెప్తున్నారు. అమావాస్య దాటిన తొలి మంగళవారం రోజున ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని పూజ గదిని పూజకు సిద్ధం చేసుకోండి. అలాగే ఇష్టదైవం ఫోటో లేదా హనుమంతుడి ఫోటో ముందు పీటనుంచండి. దానిపైన ఒకటిన్నర మీటరు ఎర్రటి వస్త్రాన్ని పరవండి. ఆ వస్త్రంలో ఐదు గోమతి చక్రాలను ఉంచండి. ఐదు దేశవాళీ గులాబీ పువ్వుల్ని ఉంచి ఎర్రటి రంగు కుంకుమను ఒక స్పూను వెయ్యాలి. అందులోనే చిన్నపాటి ఎర్ర చందన ముక్కను కూడా ఉంచి పూజించాలి. అగరవత్తులతో పూజించాలి. తరువాత కర్పూరంతో దీపారాధన చేయాలి. నైవేద్యంగా బెల్లముక్క, పంచదార లేదంటే ఖర్జూర పళ్లను సౌలభ్యానికి అనువుగా సమర్పించి దాన్ని మీరు ప్రసాదంగా స్వీకరించాలి.
ఇలా దీపారాధన పూజ మొత్తం పూర్తయిన తర్వాత ఎర్రటి వస్త్రాన్ని మూటగట్టి కళ్ళకు అద్దుకుని ధనం ఎక్కడ పెడతారో అక్కడ ఉంచాలంటే ధనస్థానం వద్ద పెట్టాలి. నెల తరువాత అలాగే అమావాస్య దాటిన మొదటి మంగళవారం కొత్త ఎరుపు వస్త్రంతో ఐదు గోమతి చక్రాలు, ఎరుపు చందనం ముక్క, గులాబీ పువ్వులు, కుంకుమను ఉంచి పూజ చేసి యథావిధిగా మళ్ళీ ధనస్థానంలో ఉంచాలి. పాత ఎరుపు వస్త్రంలో ఉన్న సామాగ్రిని ప్రవహించే స్వచ్ఛమైన నీటిలో వదిలేయాలి. మురికిగా ఉన్న నీటిలో ఈ ఎరుపు వస్త్రాన్ని పారేయడం లాంటివి చేయకూడదు. స్వచ్ఛంగా ప్రవహించే నదిలోనే దీన్ని వేయటం ద్వారా త్వరితగతిన అప్పులు తీరిపోతాయి. ఇలా అప్పులు తీరే వరకు చేస్తూ ఉంటే ఎక్కువ వారాల కంటే ముందుగానే ధనాదాయం ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతుంది. ఇది మీరే గమనిస్తారని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఎటువంటి పూజా కార్యక్రమం చేసినా కూడా కావాల్సింది భక్తి, శ్రద్ధ, నమ్మకం. భక్తి, శ్రద్ధ, నమ్మకంతో ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితమైన ఫలితాలు తప్పకుండా వస్తాయి. అమావాస్య నాడు అప్పిస్తే ఏం జరుగుతుంది? అలాగే మంగళవారం, శుక్రవారం నాడు అప్పు ఇవ్వకూడదు అని ఎందుకంటారు? చేసిన అప్పులు తీరాలంటే ఏం చేయాలి? ఇటువంటి విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మంగళవారం అప్పు చేయడం కలహాలకు దారితీస్తుందని, అలాగే శుక్రవారం పూట ఎవరికైనా రుణం ఇస్తే తిరిగి రావటం కష్టమని ఆధ్యాత్మిక పండితులే చెప్తున్నారు. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్ర లక్ష్మి వెంటాడుతుంది. స్త్రీ ఇంటిని శుభ్రం చేయాలి అంటే సూర్యోదయానికి ముందే చేయాలి, అవునా? సూర్యోదయం తరువాత శుభ్రం చేస్తే ఇంటికి పేదరికం కలుగుతుంది. ఇంటిని సూర్యోదయానికి ముందే శుభ్రం చేయాలి. శుభ్రపరిచిన వెంటనే స్త్రీ స్నానం చేయాలి. మధ్యాహ్నం ఆలస్యంగా స్నానం చేస్తూ ఉంటారు కొంతమంది. అలా చేస్తే ఇంట్లో పేదరికంతో పాటు ఒంటికి బాధలు కూడా తప్పవు. ఇక ఇంటి మెయిన్ డోర్ అంటే ప్రవేశ ద్వారం విషయానికి వస్తే మీకు వీలైనంత అందంగా ఆకర్షించేలాగా చెయ్యండి. ఇంటి శ్రేయస్సు, అభ్యున్నతి కోసం మహిళలు తమ పట్టుదలతో రోజువారీ జీవితాన్ని కొనసాగించడం కూడా చాలా ముఖ్యం. ఇలాంటి కొన్ని చిన్ని చిన్ని చిట్కాల్ని పాటిస్తే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారడమే కాదు, ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో వెలిగిపోతుంది. మంగళ శుక్రవారాల్లోనూ అలాగే అమావాస్య నాడు కూడా ఎవ్వరికీ రుణం ఇవ్వకూడదు, తీసుకోకూడదు కూడా. కానీ మంగళ శుక్రవారాల్లో అప్పులు తీర్చుకోవడానికి, సొంతానికి, కుటుంబ వ్యవహారాల కోసం నిరభ్యంతరంగా ఖర్చు పెట్టచ్చు. శుక్రవారం పూట లక్ష్మీదేవిని పూజిస్తాం కాబట్టి ఆ తల్లి డబ్బు రూపంలో మన నుంచి ఇతరులకు వెళ్ళిపోతోంది అనే ఆచారంతో ఆ రోజు చాలామంది డబ్బుని ఇతరులకు ఇవ్వరు.
అలాగే కుజుడు మంగళవారానికి అధిపతి. ఇంకా కుజుడు సమస్యల్ని సృష్టించడంలో దిట్ట. అందుకే మంగళవారం పూట ధన లావాదేవీలు చేయటం సబబు కాదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి మంగళ శుక్రవారాల్లో ధనం ఇవ్వకూడదనే నియమం ధర్మశాస్త్రాల్లో లేదని, ఈ నియమం మన పెద్దలు అనుసరించిన ఆచారాల్లో ఒకటని పండితులు చెప్తున్నారు. అలాగే అమావాస్య రోజున అప్పు ఇవ్వకూడదు. అమావాస్య రోజు ధనం అప్పుగా ఇస్తే ధనం కరిగిపోతుందని, అంటే ఖర్చులు పెరుగుతాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే వారాల్లో సంబంధం లేకుండా ఏ రోజైనా ఏ వారమైనా సూర్యాస్తమయం అయిన తర్వాత ధనం కానీ బంగారం కానీ ఇవ్వకూడదు. సూర్యాస్తమయ సమయం అయ్యాక మరుసటి రోజు సూర్యోదయం వరకు ఎవ్వరికీ ధనం కానీ స్వర్ణం వెండి కానీ ఇవ్వనే ఇవ్వకూడదని ఆధ్యాత్మిక నిపుణులు చెప్తున్నారు. సూర్యాస్తమయం తర్వాత డబ్బు కనుక ఇతరులకిస్తే సిరి సంపదలు మనల్ని వదిలి దూరంగా వెళ్ళిపోతాయని వారే హెచ్చరించడం జరుగుతోంది. ఇక చేసిన అప్పులు తీరాలంటే కూడా ఇలా చేయండి. రాళ్ల ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి ఉంది. దీంతో దృష్టి లోపాలు తొలగిపోతాయి. ఈర్ష్య అసూయ శక్తిని లాగేసే శక్తి ఉప్పుకుంటుంది. అంతేకాకుండా డబ్బు చేతిలో నిలవకుండా ఖర్చయిపోతుంటే వెంటనే రాళ్ళుప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుంది. మరి ఉప్పుతో ఏం చేస్తే అప్పులు తీరుతాయి, ఏం చేస్తే దోషాలు పోతాయో మన పండితులు ఏం చెప్పారో అనేది తెలుసుకుందాం. చేతిలో ధనాన్ని నిలబడాలంటే ముందుగా మీరు ఒక కుండ తీసుకోండి. అందులో రాళ్ల ఉప్పు వేసి ఒకటో తేదీనొచ్చిన జీతాన్ని అందులో ఒక రాత్రి ఉంచిన తరువాత దానిని తీసి ఖర్చు పెట్టుకోవాలి లేదా దాచుకోవాలి. ఇలా చేస్తే మీ సిరి సంపదలు రెట్టింపు అవుతాయి. శ్రీ మహాలక్ష్మీదేవి క్షీరసాగరం నుండి అవతరించింది. సముద్రంలో ఉప్పు ఉంటుంది కనుక లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టమట. అలాగే మంగళవారం రాత్రిపూట ఉప్పు తీసుకుని ఎరుపు వస్త్రంలో మూట కట్టి ఇంటి ముందు తగిలించాలి. మరుసటి రోజు ఆ ఉప్పుని ఏదైనా చెట్టు మొదట్లో పోస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంకా శుక్రవారం రోజునే ఒక గాజు గ్లాస్ తీసుకుని అందులో సముద్రపు ఉప్పు వేసి రెండు లవంగాల్ని కూడా వేసి ఇంటిలో ఒక మూలన పెడితే ఇంటిలో ఉన్న ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. మంగళ శుక్రవారాల్లో ఇంటికొచ్చిన ముత్తైదువులకు పసుపు కుంకుమ తాగేందుకు నీరు ఇవ్వాలి. పసుపు కొమ్ముల్ని ముత్తైదువులకు ఇవ్వడం వలన గత జన్మలో చేసిన పాపాలు, అంతేకాకుండా ఈ జన్మలో చేసిన పాపాలు కూడా పోయి కుటుంబంలో సుఖశాంతులు వెల్లి విరుస్తాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు.